Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ Srirama navami శుభాకాంక్షలండి. అందరూ ఆ శ్రీరాముని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఒక వ్లాగ్ అయితే పెట్టబోతున్నాను, Srirama navami festival vlog అనమాట. సో డెఫినెట్గా అయితే చూసేయండి. దీంట్లో చాలా చాలా ఉన్నాయి, ప్రసాదాలు, పూజలు అన్నీ ఉన్నాయి అనమాట. సో డెఫినెట్గా చూసేయండి. ముందుగా మనకి ఫెస్టివల్ అంటే గుర్తొచ్చేది మనకి దేవుడు సామానం కదండి. మనకి దేవుడు పూజకి యూజ్ చేసే సామానం మొత్తం మావైతే నల్లగా అయిపోయినాయి. సో ఫస్ట్ అయితే నేను వాటిని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి పూజలో మెరవాలి కదా, మనకి ఆ పూజకి ఆ దేవుడి సామానే అలంకరణ అనమాట. సో నేను ఇక్కడైతే ఇత్తడి, రాగి అండ్ కొన్ని వెండి సామాను అయితే యూస్ చేస్తున్నాను. బట్ వీటన్నిటికీ కూడా నేను ఒక ప్రోడక్టే వాడతానండి, పీతాంబరి పౌడర్ వాడతాను. దానివల్ల ఈ రాగినా సరే ఇత్తడినా సరే బాగా మెరుస్తుంది. వెండి కూడా మెరిసింది, బట్ వెండికి వేరే ప్రొడక్ట్స్ వాడాలని అంటున్నారు. సో డెఫినెట్గా ఈసారి చూస్తాను. సో ఈ ఫస్ట్ అయితే ఈ రాగి చెంబుని ఈ పీతాంబరి పౌడర్ కొంచెం అద్దుకొని క్లీన్ చేసుకుంటే మనకి రాగి బాగా మెరుస్తుందండి. ఇత్తడైతే ఇంకా బాగా మెరుస్తుందన్నమాట. సో గుళ్ళల్లో వాటిలో కూడా ఎక్కువ ఈ పౌడర్ని యూజ్ చేస్తూ ఉంటారు. నేను నా పండగకి, ఈ పండగకి కావాల్సిన చాలా ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. అన్ని ఐటమ్స్ అవి ముందు తెచ్చుకొని పెట్టుకుంటున్నాను, అవన్నీ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ దేవుడి సామాను క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. కొన్ని పటాలు అవి క్లీనింగ్ చేసి బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. సో మీరు ముందు చూసుంటే ఈ సామాను మొత్తం బాగా నల్లగా ఉన్నాయి కదండి, ఇప్పుడైతే చక్కగా మిలమిలా మెరుస్తున్నాయి అనమాట. సో మనకి తక్కువ రేట్లో అండ్ త్వరగా ఈజీగా క్లీన్ అవ్వడానికి పీతాంబరి పౌడర్ బాగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మెరుస్తున్న సామానం, నేను పక్కన బ్లాక్గా ఉన్న సామానం కూడా చూపిస్తున్నాను చూడండి, వాటికి వీటికి ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఇలా అయితే నేను అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ నేను పూజ కోసం తెచ్చిపెట్టుకున్న పదార్థాలు అయితే చూపిస్తున్నాను. కొబ్బరికాయలు అండ్ అరటిపళ్ళు, కొన్ని కర్బూజా, అవి ఈ సమ్మర్ కదండి ఇవి బాగా దొరుకుతాయి, కొంచెం చలవ చేస్తుంది కదని చెప్పి కర్బూజకాయలు అయితే తీసుకున్నాను. అండ్ రేపొద్దున ప్రసాదానికి కావాల్సిన పిండి, బెల్లం అండ్ పెసరపప్పు అవి తీసుకున్నాను. అంటే పానకం అవన్నీ చేస్తాం కదా, సో వాటికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. అంతేకాకుండా వీటితో పాటు దేవుడి పూజకి పువ్వులు తీసుకున్నాను. పువ్వులు అయితే చాలా రేటు ఉన్నాయండి. యాక్చువల్లీ దండలు వేయాలనుకున్నా బట్ రేట్ ఎక్కువ ఉన్నాయి, సో అందుకే విడి పూలు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రసాదాలు రెడీ చేస్తున్నా. మార్నింగే లెగిసి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి ఇంకా ప్రసాదం పూజలోకి వెళ్ళిపోయాను అనమాట. ఈ ప్రసాదాలు అయితే వడపప్పు, పానకం, చలివిడి అండ్ కొంచెం అయితే నేను చక్కెర పొంగల్ చేస్తున్నాను అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్. మనకి ప్రసాదాల్లో Srirama navami prasadhalu చాలా ఈజీ అనమాట. స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి, మనకి చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే వడపప్పు ఈజీగా దాన్ని నానబెట్టుకుంటే వడపప్పు అయిపోతుంది. ఇంకా చలివిడి అంటారా, కొంచెం బియ్య పిండిలో కొంచెం బెల్లం కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక ఉండలా చుట్టుకోవడమే. దాంట్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలామంది నెయ్యి కూడా వేసుకుంటారు. ఇది పచ్చి చలివిడి అంటారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పానకం. అసలు Srirama navami కి పానకం ఇంపార్టెంట్ అనమాట. చాలామంది పానకం ప్రియులు ఉంటారు, చాలామందికి పానకం అంటే బాగా ఇష్టం. మా వారికి పానకం అంటే చాలా బాగా ఇష్టం అండి, ఎక్కువ తాగుతూ ఉంటారన్నమాట. సో నేను అందుకనే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం బెల్లం వేసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని దీంట్లో కొంచెం మిరియాల పౌడర్, దంచి పెట్టుకున్న యాలక్కాయలు వేసుకొని అండ్ 4-5 తులసాకులు వేసుకుంటే పానకం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, మంచి గుడి స్టైలు పానకం లాగా ఉంటుందన్నమాట. సో ఇలా ఈజీగా అయితే పానకం కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇలా చకచక నా పనులన్నీ పూర్తి చేసుకొని ప్రసాదాలన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను, ఎందుకంటే పూజకి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ చూసారా, పానకం అయితే రెడీ అయిపోయింది. మనకి ఆ బెల్లం కరిగిపోతే చాలండి, పానకానికి ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ చూడండి పానకం అండ్ ఇక్కడ వడపప్పు అండ్ చలివిడి. ఇంకా వీటితో పాటు నేను కొంచెం చక్కెర పొంగల్ చేశానన్నమాట. సో నాకు అది కూడా రెసిపీ చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. సో ఇక్కడికైతే ఇవి చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మేము పూజలోకి వెళ్ళిపోతున్నామండి. మా వారైతే మామిడాకులు తీసుకొచ్చారన్నమాట. వాటిని కడిగి శుభ్రంగా ఆరపెట్టి వాటిని గుమ్మాలకైతే కడుతున్నారు. మనకి ఏ పండగైనా సరే మామిడాకులు బాగా ఇంపార్టెంట్ కదా. సో ఉగాదికి పెట్టాము అండ్ ఇప్పుడు Srirama navami కి కూడా పెడుతున్నాము. ఇక్కడ చక్కెర పొంగలి చిన్న పాయింటే చూపిస్తున్నాను. ఏమీ లేదండి, చాలా ఈజీ. మనకి బియ్యము నూనె ఇంకా పెసరపప్పు కలిపి కుక్కర్లో పెట్టుకొని ఉడకనిచ్చిన తర్వాత బెల్లం పాకం వేసుకొని కలుపుకొని దగ్గరికి వచ్చేలా చేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించుకొని నెయ్యితో పాటు పోసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది చక్కెర పొంగలి కూడా. సో ఇవన్నీ ప్రసాదాలు అయితే నేను రెడీ చేసేసాను. ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాను. పూజ కోసం నేను సెంటు గులాబీస్ తెచ్చానన్నమాట. అంటే మంచి స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి చామంతులతో పాటు సెంటు గులాబీలు కూడా తెప్పించాను మా వారితో. సో అవన్నీ పటాలకి ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తున్నాను. మనకి పూజ అంటేనే ముఖ్యంగా మనం అలంకరణ ఎంత బాగుంటే మనకు అంత ఇదిగా అనిపిస్తుంది కదా. అందుట్లో మంచి స్మెల్ వచ్చే ఇలాంటి సెంటు గులాబీలు అలాంటివి యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ అలంకరణ అయితే చేస్తున్నాను. తర్వాత నువ్వుల నూనె వేసి ఒత్తులు అయ్యి వెలిగించి దీపారాధన అయ్యి చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ Srirama navami అంటే ఎక్కువ శాతం ఇంట్లో కన్నా బయట ఆలయాల్లోనే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ కళ్యాణాలు చాలామంది అందరూ కలిసి కళ్యాణాలు అలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఇంట్లో తక్కువ, అందుకే కొంచెం కొంచెం ప్రసాదాలు చేసుకొని ఇంకా కళ్యాణాలు అవన్నీకి ఆలయానికి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో మాకు దగ్గరలో ఒక ఆలయం ఉంది. సో మేము కూడా అక్కడికి వెళ్ళాము. అదైతే లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ధూపదీప నైవేద్యాలతో ఆ శ్రీరాముని వారిని అయితే కొలుసుకుంటున్నాను అనమాట. లాస్ట్లో హారతి ఇచ్చి నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నా. అండ్ మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసామని కాదండి, మనకి స్తోమతను బట్టి మన ఇదిలో మనము పూజ చేసుకోవాలి. ఆడంబరాలకి ఏమో పోవక్కర్లేదు పూజ విషయంలో. సో పూజ అయిపోయినాక ఇక్కడ నా శారీ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉండాలి అంటే గుచ్చుకోకుండా సింపుల్గా లైట్ వెయిట్గా ఉండాలని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను. ఇది వచ్చి ఇంకొంచెం డార్క్గా కనబడుతుంది కానీ లైట్ గ్రీన్ కలర్ అనమాట. దీనికి ఈ బ్లాక్ కలర్ సెట్తో అయితే పేరప్ చేశాను. ఇయర్ రింగ్స్ కూడా బ్లాక్ కలర్ అంటే కింద పెరల్స్తో అయితే బుట్టలాగా వచ్చిందనమాట. టోటల్ నా లుక్ అయితే ఇది. ఉగాది లుక్ చూసారు కదా, ఇది Srirama navami లుక్ అనమాట. సో ఇప్పుడైతే మేము అందరం కలిసి కొంచెం ప్రసాదాలు అవి తీసేసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. మనకి టెంపుల్లో ఎక్కువ శాతం కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి మార్నింగు. సో ఈవినింగ్ వెళ్తే ఇంకా మంచిది. సో మేము వెళ్ళేసరికి అక్కడ రాముల వారి కళ్యాణం అయితే జరుగుతూ ఉంటుంది. ఆ దేవుళ్ళని దర్శించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. సో చూశారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాను, డెఫినెట్గా చూసేయండి. ఉంటాను, నమస్తే.